హలో ఎవ్రీవన్, అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు పండుగ ఇలా చేసుకుంటున్నాం మేము. ఇలా చేసుకుంటా నేను ప్రతి ఇయర్ ఇలానే చేసుకుంటాను అండి. ఇంతకుముందు 3 ఇయర్స్ బ్యాక్ పాలవెల్లి పెట్టి అటు సైడు హాల్లో పెట్టుకొని చేసుకునేదాన్ని. ఏమో కొంచెం ఇప్పుడు ఒక 2 ఇయర్స్ నుంచి ఇలా చేసుకుంటున్నాను. ఇలా పీట వేసుకొని ముగ్గు పెట్టుకొని ఒక తమలపాకు వేసుకొని బియ్యం వేసుకున్నాను అండి. ఇలాగా ఈడ స్వామిని కూర్చోబెట్టుకుంటాం అనమాట. ఇలా ప్రతి ఇయర్ ఇలానే చేసుకుంటాను నేను. తర్వాత స్వామి ఉండాలి కదా, స్వామిని తయారు చేస్తుంది మా బాబా. మేము కొనుక్కొచ్చుకోమండి, ప్రతి సంవత్సరం మేమే తయారు చేసుకుంటాము. ఎవరో ఒకరు మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ ఎవరో ఒకరు తయారు చేస్తారనమాట. మా పాప తయారు చేస్తుంది స్వామిని. అలా పెట్టుకొని ఇట్లా తయారు చేస్తుంది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాడు స్వామి. ఇలా చేస్తుందండి. స్వామిని తయారు చేసిందండి మా పాప విగ్రహం. స్వామి ఎంత బాగున్నాడో చూడండి. ఇలా స్వామిని కూర్చోబెట్టుకున్నామండి. ఇప్పుడు నైవేద్యాలన్నీ పెట్టుకొని చేసుకున్నవి తర్వాత పూజ చేసుకుంటాము. స్వామి చూడండి ఎంత బాగా ఉన్నాడో, చాలా క్యూట్గా. ప్రతి ఇయర్ ఇలానే చేసుకుంటాము మేము, ఇంట్లోనే తయారు చేసుకుంటాము స్వామి విగ్రహాన్ని. చాలా బాగున్నాడు స్వామి, అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది నాకు. ఇలా పూజ చేసుకున్నామండి. పూజ అయిపోయింది. నైవేద్యం ఇలా చేసుకున్నాము. కజ్జికాయలు చేశాను, పూర్ణం కజ్జికాయలు చేసుకున్నవి ఇలా పెట్టుకున్నాను. పంచామృతము, పిల్లల బుక్స్ ఇలా పెట్టుకున్నారు. పూజ అయితే అయిపోయిందండి. ఇలా ఉన్నాడు స్వామి బుజ్జి గణపయ్య. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి.